కాపాడగలిగాం. ఇవన్నీ కూడా రాత్రి 1 గంట 2 మధ్యలోనే జరుగుతూ ఉన్నాయి. అంటే నిద్ర అన్నది ఒకటి సరిపోదు. జాగ్రత్తగా ఎదుట వస్తున్న బస్సుని హై స్పీడ్లో లేకుండా బస్ కంట్రోల్ తీసుకోవాలి. ఇప్పుడు డ్రైవర్స్ అందరూ మాట్లాడినప్పుడు నేను ఒకటి ఏం గమనించాను అంటే, మీరు బస్ ఫిట్నెస్ గురించి మాట్లాడారు, అందులో ఉండే బ్యాటరీస్ కానీ లైట్స్ కానీ వీటన్నింటి వల్ల ఏ విధంగా ఎఫెక్ట్ వస్తుంది, ఎందుకు మంటలు లేచాయి. సో ఖచ్చితంగా మీరు వెహికల్, అక్కడ ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సే పంక్చర్ అయింది టైర్, మీరు వెహికల్ స్టార్ట్ చేసే ముందు బస్ ఫిట్నెస్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకుని స్టార్ట్ చేయండి. మేము మీకు ఏదైనా ఫిట్నెస్ చెక్ చేసుకోండి, సర్టిఫికెట్ తీసుకోండి అంటే మీకు చాలా కోపం వస్తుంది. డబ్బులు కట్టాలి, ఫీజు కట్టాలి, ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఇవన్నీ ఆఫీసులు తిరుగుతున్నారు, మధ్యలో మీడియేటర్స్, ఈ గోలంతా ఎందుకని రాష్ట్ర ప్రభుత్వం అంతా ఆన్లైన్ సర్వీసెస్ చేసాం. మీరు ఆన్లైన్లో అప్లికేషన్ పెట్టుకుంటే చాలు, మా అధికారి మొహం కూడా మీకు తెలియాల్సిన అవసరం లేదు, అన్నీ కరెక్ట్గా ఉంటే మేము అప్రూవ్ చేసి ఇస్తాము అని చెప్పి. అంటే ఏదైనా క్వశ్చన్ చేసినప్పుడు మీకు బాధగా ఉంటుంది, కానీ అది మేము ప్రశ్నించడం మీ మంచి గురించే ప్రశ్నిస్తున్నామని మీరు ఎవరు ఆలోచించట్లేదు. ఖచ్చితంగా bus fitness or lorry fitness or school bus fitness, auto విపరీతంగా ఎక్కించేస్తారు చిన్న పిల్లల్ని, స్కూల్కి వెళ్ళే పిల్లల్ని. ఆటో కెపాసిటీ 7, 8, 14, 15 ఎక్కించేస్తారు. ట్రాక్టర్లో పనులకు వెళ్ళే వాళ్ళని 30, 40, 50 మందిని ఎక్కించేస్తూ ఉన్నారు. పరిమితికి మించి ఎక్కించడం కూడా తప్పే. మిమ్మల్ని ఆపితే వస్తుంది. బైక్లో నలుగురు ఐదుగురు ఎక్కేసి వెళ్ళిపోతుంటారు. చిన్న చిన్న పిల్లల్ని, ముందు ఒక చంటి పిల్లడు, మధ్యలో ఒక చంటి పిల్లడు, భార్య భర్త ఇంకొకరిని ఎక్కించేస్తూ ఉంటారు. అడిగితే మీకు తప్పుగా అనిపిస్తుంది. క్వశ్చన్ చేస్తాం, మేము గట్టిగా క్వశ్చన్ చేస్తాం. ప్రశ్నిస్తేనే మీరు మారుతారు. మీరు అంటే మనం, నాతో కలిపి అందరం మారుతాం. కాబట్టి అది స్ట్రిక్ట్గా మన డిపార్ట్మెంట్కి ఏం చెప్తున్నానంటే, నిబంధనలు పాటించిన వాళ్ళపైన ఖచ్చితంగా కఠినంగా ఉంటాము అని ఈ సందర్భంగా నేను మెసేజ్ ఇస్తూ ఉన్నాను. 2026 సంవత్సరంలో యాక్సిడెంట్స్ తగ్గాలి. మాకు ఇచ్చినది కూడా జీరో ఫెటాలిటీ. యాక్సిడెంట్ జరిగింది ఎవరు చనిపోకూడదని, కానీ చనిపోతే పర్వాలేదు, చనిపోకుండా కాళ్ళు చేతిలో విరగ్గొట్టుకుని బతుకుతారు చూడండి, వాళ్ళ బాధ అసలు చెప్పలేం మనం. ఆలోచించుకోండి ఒక్కసారి. అంటే ప్రతిరోజు నరకం అనుభవిస్తారు వాళ్ళు. ఇప్పుడే గౌరవ మంత్రివర్యులు నేను చూసాము, ఆటో యాక్సిడెంట్లో ఒక కాలు పోయింది, భార్య ప్రెగ్నెంట్. ఎంత బాధ వేసిందో ఇప్పుడే ఆ ఊరు వెళ్ళి వచ్చాం. ప్రతిరోజు నరకమే. ఒక్కసారి ఆలోచించి జాగ్రత్తలు తీసుకోండి. మీ కుటుంబం గురించి, మీ గురించి జాగ్రత్తలు తీసుకోండి. నేను ఎందుకు ఈ కార్యక్రమానికి ప్రత్యేకించి వస్తాను అన్నది నా కుటుంబంలో జరిగిన సంఘటన మీకు చెప్పడానికి.
ఎదురుగా ఒక హెవీ ఐరన్ లోడ్తో లారీ వస్తుంది. మా ఫాదర్ మదర్ ట్రావెల్ చేస్తూ ఉన్నారు. హెవీ ఐరన్ లోడ్ లారీ వెహికల్ని హిట్ చేసింది. మా తల్లి, మా అమ్మ ఎగిరిపడి డివైడర్కి తల కొట్టుకున్నారు. ఆమెను బతికించుకోలేకపోయాం. అంటే ఒక యాక్సిడెంట్లో నా తల్లిని నేను కోల్పోయాను. ఆ రోజు ప్రపంచం మొత్తం నాకు శూన్యంగా అనిపించింది. ఒక లారీ డ్రైవర్ నన్ను నా అన్నయ్యని అనాథలను చేశారా అని. సో కేసు బుక్ చేశారు. వీళ్ళ తప్పు లేదు, లారీ డ్రైవర్దే తప్పని. నేను చెప్పాను, ఆ లారీ డ్రైవర్ నా తల్లిని తీసుకురాలేడు, కానీ నేను ఆ లారీ డ్రైవర్ని శిక్షిస్తే వాళ్ళ కుటుంబం ఏమైపోతుందో, ఏం కేసు పెట్టాల్సిన అవసరం లేదు, వదిలేసేయండి. అంటే నాకు జరిగిన సంఘటనే వేరే వాళ్ళకి జరగకూడదు అని చెప్పడానికి నేను ఈ సమావేశానికి వచ్చాను. ఈ రోజుకు కూడా ఒక కష్టం వస్తే మాట్లాడుకోవడానికి నా తల్లి లేదు అని నేను బాధపడుతూ ఉంటాను. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఈ బాధ నేను మీతో చెప్తే ఒక్కరు కాకపోతే ఇద్దరన్నా మారుతారు, డ్రైవింగ్ చేసినప్పుడు జాగ్రత్తలు తీసుకుంటారు అని చెప్పడానికి మాత్రమే నేను వచ్చాను. సో ఈ సందేశం ప్రతి ఒక్కరికి వెళ్ళాలి. నేను మనస్ఫూర్తిగా మీరందరూ అటెండ్ అయినందుకు పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, మీ పిల్లలు ఉన్నత స్థాయిలో ఉండాలి, మీరు ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా?
అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.